అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు omtribhuvan ram channal. హిందువుల పండగలన్నీ చాంద్రమానం ప్రకారమో లేక సౌరమానం ప్రకారమో జరుపుకుంటారు. కానీ ఈ రెండింటి కలయికలతో ఆచరించే పండుగ ఒకే ఒక్కటి, అదే mukkoti ekadashi. దీనిని vaikuntaekadashi అని కూడా అంటారు. ఈ vaikuntaekadashi రోజున వైష్ణవాలయాల్లో వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. ఈ రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 40 నిమిషాలకు దేవతలకు ఋషులకు శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తారు. దేవలోకంలో 120 నిమిషాలు అంటే మన భూలోకంలో 30 రోజులతో సమానం. అనగా శ్రీ మహావిష్ణువు దేవతలకు దర్శనమిచ్చే ఈ 40 నిమిషాలు మన భూలోకంలో 10 రోజులు. కాబట్టి వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నంత భాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని స్వర్గద్వార ఏకాదశి అని, పుత్రదా ఏకాదశి అని పిలుస్తారు. ఈ పేర్ల వెనుక వేర్వేరు కథలు మనకు పురాణాల్లో కనిపిస్తాయి. ఈ vaikuntaekadashi గురించి ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా అందరూ విని శ్రీహరి కృపకు పాత్రులు కాగలరు. జై శ్రీమన్నారాయణ.